ఈ రోజు రాష్ట్ర జల వనరుల శాఖ మంత్రులు శ్రీ నిమ్మల రామానాయుడు, మల్కాపురం శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణ రెడ్డి, గిద్దలూరు శాసనసభ్యులు శ్రీ ముత్తమల అశోక్ రెడ్డి, స్థానిక ఎర్రగొండపాలెం TDP incharge Shri Guduri erection బాబు వెలుగొండ ప్రాజెక్టు అధికారులకు కలిసి దెబ్బతిన్న ఫీడర్ కెనాల్ను మరియు ప్రాజెక్టు వద్ద పనులను పర్యవేక్షించారు. అనంతరం జల వనరుల శాఖ అధికారులతో మరియు కాంట్రాక్టులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మల్కాపురం శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ, వెలుగొండ ప్రాజెక్టును త్వరలోనే పూర్తి చేస్తామని, మల్కాపురం జిల్లాను త్వరలోనే ప్రకటిస్తామని, మెడికల్ కాలేజీలకు సైతం పీపీపీ మోడ్లో పూర్తి చేస్తామని, కానీ ఈ వైసీపీ నాయకులకు పని పాట లేక కోటి సంతకాల సేకరణ అంటూ రోడ్లపై పడ్డారని అన్నారు.
ఇదంతా సిల్ట్ తీయడానికి ఒక 20,000 వస్తుంది అని చెప్తే వాళ్ళు కొద్దిగా ధైర్యంగా ఉంటారు కదండి. ఉన్నారు, ఆర్డీఓ గారు ఉన్నారు, కానీ ఎంఆర్ఓ, ఆర్డీఓ, ఎంఆర్ఓ ఉన్నారు. గ్రౌండ్ లెవెల్లో లేనప్పుడు వీళ్ళు ఏం చెప్తారు? మనకి ఇచ్చే పేపర్లే చెప్తారు. 552.8 ఎకరాలకి రాసేవండి. 552.8 ఎకరా ఎక్కడ ఉందనేది వాళ్ళకి తెలియదు కదా. విఆర్ఓ చెప్పాలి, ఈ పొలం ఉందా లేదా, నేను నుంచున్న పొలం రాశారా లేదా, ఎన్ని ఎకరాలు రాశారంటే విఆర్ఓ ఉండాలి కదా ఫీల్డ్లో. వీళ్ళు అసలు మరి ఎంఆర్ఓ, తహసీల్దార్ కూడా, విఆర్ఓ కూడా అటెంప్ట్ చేసుకోకుండా తహసీల్దార్ వచ్చి ఏం చేస్తారు? అసలు మీరు ఎందుకు అంత అట్లా? అసలు కనీసం పై అధికారి వస్తే కింద రోజుకి ఎన్ని మీటర్లు చేయాలో, ఎన్ని మీటర్లు చేయాలి? మన అక్టోబర్ నెల ఎన్ని మీటర్లు చేశారు ఈ లైనింగ్ per month? 380 నాకు తెలిసినంత త్రీ.